అందరికీ నమస్కారం. నేను ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో నల్లగా ఉన్న వెండి వస్తువులు ఇంట్లోనే ఈజీగా ఎలా పాలిష్ పెట్టాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. సింపుల్గా చేయవచ్చు, కొత్త వాటిలా మెరుస్తాయి. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి. వెండి వస్తువులను శుభ్రంగా నీటిలో పూర్తిగా తడపాలి. ఇక్కడ నేను సబీనా డిష్ వాష్ పౌడర్ను తీసుకుంటున్నాను. డిష్ వాష్ పౌడర్గా దీన్ని యూజ్ చేస్తాము, కానీ వెండి వస్తువులు కూడా క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ పౌడర్ను చిన్న బాక్స్లో తీసుకోండి. చేతి వేళ్లతో పౌడర్ను తీసుకొని లైట్గా ప్రెజర్ ఇచ్చుకుంటూ వీడియోలో చూపించిన మాదిరిగా చేత్తో క్లీన్ చేయాలి. సబీనా పడని వాళ్ళు చేతులకు గ్లౌజులు ధరించండి. క్లీన్ చేసేటప్పుడు నల్లగా రావడం మీరు గమనించవచ్చు. సేమ్ అదేవిధంగా చేతి వేళ్లకు సబీనాను తీసుకొని లోపల భాగాన్ని కూడా పూర్తిగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన వాటిని ఫ్రెష్ వాటర్లో మరొకసారి క్లీన్ చేయాలి. ఇలా అన్ని వస్తువులను పూర్తిగా క్లీన్ చేయాలి. వెండి వస్తువులు డిజైన్ ఉన్నట్లయితే కొత్త బ్రష్కు సబీనా అప్లై చేసి సేమ్ ఇదే విధంగా క్లీన్ చేయాలి. వీటిని తడిలోని కాటన్ క్లాత్ తీసుకొని పూర్తిగా తుడవాలి. తుడిచిన వాటిని తడి ఏమాత్రం లేకుండా పూర్తిగా ఆరనివ్వాలి. ఇంట్లో ఇటువంటి కవర్స్ అనేవి ఉంటాయి. వాటిలో వెండి వస్తువులను అన్నిటినీ వేయాలి. ఇక్కడ నేను ముద్ద కర్పూరాన్ని కొద్దిగా తీసుకుంటున్నాను. ఈ కర్పూరాన్ని కవర్లో వేయాలి. వెండి వస్తువులు త్వరగా నల్లబడకుండా ఉంటాయి. టిప్ ఖచ్చితంగా పాటించండి. ఈ కవర్ను ఎంత వీలైతే అంత గట్టిగా ముడివేయాలి. ఇదండి ఈరోజు వీడియో. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.